మరి గత ప్రభుత్వం పేదవారికి సెంటు భూమి ఇవ్వాలని చెప్పేసి పెట్టి సెంటు భూమి ఇవ్వడం జరిగింది. అలాగనే కసిమలో తొమ్మిది లేఅవుట్లు అనుకుంటారు, తొమ్మిది లేఅవుట్లో కూడా ఇంకా సైట్లు మిగిలిపోవడం జరిగింది. మిగిలిపోయిన సైట్ని ఒక సెంటు పేదవారికి సరిపోదని చెప్పేసి రెండు సెంట్లు ఇవ్వాలని చెప్పేసి మా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, అలాగనే మా స్పీకర్ గారు కూడా రెండు సెంట్లు ఇవ్వాలని చెప్పి ప్రపోజల్ పెట్టడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా కౌన్సిల్ తరఫున. అదేవిధంగా ఈ వీకర్ వీకర్ హౌసింగ్కి seven point zero five crores అంటే ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గత నాలుగు సంవత్సరాల్లో కనీసం ఇన్ని వర్కులు కాదు, అందులో ఒక పైసా వర్క్ మేము చేయలేకపోయారు. మేము వచ్చి సంవత్సరం లోపు ఇరవై ఒక్క కోట్లు
ఒక్కసారి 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 మీరు మేము ఒకసారి ప్రజల్లోకి వెళ్తాను.
రామకృష్ణ ఇరవై కోట్లు అన్నాడు.
మీరు
ఇరవై
ముప్పై సంవత్సరాలు
కాదు, మొన్న ప్రజల్లోకి వెళ్ళారు. మొన్న గారు వెళ్ళారు ప్రజల్లోకి వేసారండి. కాదు, పది నెలలకి పదకొండు నెలలకి వెళ్తారు ప్రజల్లోకి. కాదండి, మేడం గారు పది నెలలకి పదకొండు నెలలకి వెళ్తారు ప్రజల్లోకి. ఎంతమంది ప్రజలు కనపడుతున్నారు. మళ్ళీ సంవత్సరం
ఐదు
ఒకసారి
ఒక్క నిమిషం
ఏ ఏ వర్క్ చేయలేదు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నర్సీపట్నం
నీ వార్డు నా వార్డు కాదు, AYYANNAPATHRUDU గారికి నర్సీపట్నం మున్సిపాలిటీ అంతా ఒకటే వార్డు. మీలా విభజించి నా వార్డు అది
ఎవరికైనా ఎవరికైనా అయ్యాను పార్టీ
పార్టీకి అతీతంగా
చేసి చూపిస్తాం.
అయినా, కట్ల ఉమ్మడి shankar గణేష్ అయినా
మీకు దమ్ముందంటే ఛాలెంజ్ చేయండి.
మా వార్డులో ఇన్ఛార్జ్ అదే మా వార్డులో మా వార్డులో ఇన్ఛార్జ్ లేరా?
లేకపోతే ఊరుకోండి.
పోనీ మీ గురించి అవ్వండి, మీకోసం అవసరం లేదు. మా వార్డులో ఇన్ఛార్జ్ లేరా? టీడీపీ ఇన్ఛార్జ్ లేరా? మీరు కౌన్సిలర్ చేసిన ఇన్ఛార్జ్ లేరా? మరి మేము అడగ ఉన్నాం మేము.
చాలా
ఏదో మేము వాళ్ళకు ఉన్నాం మేడం గారు ఇన్ఛార్జ్ ఉంటారు మా వార్డులోనే, వాళ్ళకు ఉన్నాం మేము. అదే నాకు ఉన్నాం మేము. ఆలాడే తీసుకుంటారు వాళ్ళకి ఇస్తాం. మీ గురించి కలుస్తామా మేము? అదే మేము మీ గురించి కలుస్తాం మేము. మేము మా వార్డులో ఇన్ఛార్జ్ లేరు. ఇరవై ఎనిమిది వార్డులోని గెలిచిన కౌన్సిలర్స్ తర్వాత తర్వాత ఇన్ఛార్జ్ ఉంటారు. ఇన్ఛార్జ్ లేక ఇవ్వం మేము.
కాదు,
మీకు
అమ్మమ్మ ఒక్క నిమిషం,
మాజీ మాజీ ఎమ్మెల్యే
ఇన్ఛార్జ్ ఇవ్వమా?
మీకు కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
గారు శ్రీ పెంటా ఉమాశంకర్ గణేష్ గారి ఆధీనంలో ఐదు సంవత్సరాలు
చాలా అయిపోయాయి, చాలా
మీరు అనుకోవడం ఏమండి?
ఎన్ని వర్కులు అయ్యాయో ఒక నేను ఇదేమో మూడు నెలల ముందు మీకు అన్ని నిరూపిస్తానండి.
అంతే. మీరు ఒక విషయం ఒక విషయం, కనీసం
ఎన్ని వర్కులు
అనుకోవడం తప్పేం మేడం గారు, అనుకోవడం తప్పేం కాదండి
కనీసం
పార్టీ అవ్వకపోతే అవ్వకపోవచ్చు, అన్ని వర్కులు కట్టేసి
ఆ బాగుండే
మేడం గారు.
తప్పు
టీడీపీ కౌన్సిలర్ ఉన్న ఏరియాలో కూడా చేసి చూపించాం.
సరే, ఒక విషయం అలా కాదు, ఈ
హయాంలో వర్కులు ఇవ్వకపోతే టీడీపీ
ప్లాన్
ఆగస్టు ఫిఫ్టీన్త్ ఏం చేశారు?
మీరు అనుకోవడం తప్పులేదండి. ఎవరి పిల్లలు అందంగా ఉన్నారు అనుకుంటారు, ఎవరికైనా అందంగా ఉన్నారు, మీ మీ పార్టీ బాగుందని మీరు అనుకోవడం తప్పేమి కాదు, తప్పు కాదండి. అలా లేకపోతే మనిషి బతకలేడు. ఎవరికైనా ముందు నేను చెప్పినాను రెండు నిమిషాలు. ఇప్పుడు మీరు అన్నారు చూసారా, అలా మీకు అనిపిస్తుంది, తప్పేం కాదు. అలా ఎవరికైనా అలాగే అనిపిస్తుందండి.
కాకడ కాకము కానీ ఇరవై ఇరవై ఒకటి కోట్లు ఇరవై ఒక్క కోట్లు తీసుకొచ్చామన్నారు.
ఏంటే కానీ రికార్డు ఉండాలి. నేను చెప్పేదండి, రికార్డ్ నేను చెప్పేదండి, ఇదిగోండి నేను చెప్పేదండి మేడగా, నేను చెప్పేదండి, రికార్డు ఉంటుంది.
వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏమి ఇచ్చారు మీరు? ఒక్కరు కూడా ఇవ్వలేదు మీరు. ఏ వాటికి ఇచ్చారు మీరు? ఈ పది సంవత్సరాల్లో ఇరవై ఒక్క కోట్లు, ఈ పది సంవత్సరాల్లో ఇరవై ఒక్క కోట్లు ఇచ్చారన్నారు.
ఇప్పుడు మనం అనుకోవడం వేరు, రికార్డు వేరు. ఏంటంటే మీరు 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 ఐదు సంవత్సరాల్లో పదకొండు గత మున్సిపాలిటీలో పది నెలల్లోనే మీరు ఎంత ఎంత వర్క్ చేశారు, మేము ఎంత వర్క్ చేసాం పది నెలల్లో రికార్డు ఇవ్వను. రికార్డు రికార్డు మున్సిపాలిటీకి ముందు మున్సిపాలిటీ రికార్డు ఇవ్వండి. సెల్ఫ్ అనుకోవడం తప్పలేదు, ఎవరి పార్టీ వాళ్ళు మంచిది అనుకోవడం, కానీ రికార్డు ఎవరు ఏం చేయలేదు కదా. ఈ పది నెలల్లో నేను చెప్పేదండి,
రికార్డు లేకుండా మాట్లా రికార్డు లేకుండా మాట్లాడే పద్ధతి అయితే మాకు లేదు.
అందుకనే అందుకనే అంటానండి, కమిషనర్ గారు ఎక్కడ ఉన్నారు, రికార్డు ఉంటుంది.
అలాగే రికార్డు ఉంది. రికార్డు ఉంది.
గతంలో మున్సిపాలిటీ ఏర్పడ్డాక పది నెలల్లో పది నెలల్లో మీరు ఎంత డబ్బు తెచ్చారు నర్సీపట్నం మున్సిపాలిటీకి, మేము ఎంత తెచ్చామా? రండి పది నెలలు తెచ్చి రికార్డు అనుకుందండి. రికార్డు అడిగా మీరు ఎంత తెచ్చారు, మేము ఎంత తెచ్చాం చెప్పా. ఏ అవసరం చాలా చేస్తాం మేము. పబ్లిక్ పది నెలల్లో మీ గవర్నమెంట్ వచ్చా పది నెలల్లో నర్సీపట్నం మున్సిపాలిటీకి ఎంత తెచ్చారో మేము ఎంత తెచ్చామో పబ్లిక్గా మాట్లాడతాం. నర్సీపట్నం మున్సిపాలిటీకి ఎంత తెచ్చారు మేము పది నెలల్లో, మేము ఎంత తెచ్చాం రికార్డు. మేము చెప్తాను లోన్
ఇంకో విషయం చెప్తాను చూడు.
నేను చెప్పాలి, నేను చెప్పాలి నీకు, నీకేం చెప్పాలి? జనాలు చెప్తా, జనాలు చెప్తా, నీకేం చెప్తా, నీకేం చెప్పాలి? నేను
అలా ఉండేది మధు చేయలేదు.
ఈరోజు మున్సిపల్ సాధారణ సమావేశం ఎలా జరిగిందో మీరు అందరూ చూశారు. అడుగుతున్నారు AYYANNAPATHRUDU గారు మా వార్డులకి ఏమి ఇవ్వట్లేదని. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అన్నది వాళ్ళ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. మీకు ఒక మాట చెప్తా, ఏదైనా సరే పేపర్ మీద పెట్టి చెప్పండి అని మేము అడుగుతాం.
పన్నెండో వార్డుకి పదిహేను లక్షలు, పదకొండో వార్డుకి ఎనిమిది లక్షలు, పదిహేనో వార్డుకి ఆరు ఆరు పాయింట్ ఐదు, పదమూడో వార్డుకి ఏడున్నర లక్షలు. ఇవన్నీ ఏ వార్డులు అండి? వైసీపీ వార్డులు కదా. AYYANNAPATHRUDU గారు ఒకటే చెప్తున్నారు, పక్షపాతం అనేది వద్దు, నర్సీపట్నం మున్సిపాలిటీ అంతా మందే, మున్సిపాలిటీ ప్రజలందరూ నాకు ఓటేశారు, అందరికీ సమానంగానే అభివృద్ధి జరగాలి అని ఆయన చెప్తుంటే వీళ్ళు మాట బుకాయింపు. ఈరోజు మా మధు గారు అడిగారు, మీకు ఏమైనా మీ దగ్గర పేపర్ ఉంటే మీరు ఐదు సంవత్సరాల్లోనే మీరు ఎంత తీసుకొచ్చారు మున్సిపాలిటీకి రండి. ఏమండి అంత ధైర్యం ఉంటే కమిషనర్ గారికి ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద ఐదు సంవత్సరాలకి ఎంత డెవలప్మెంట్ జరిగిందని తీసుకోండి, ఈ వన్ ఇయర్లో ఎంత ఎంత జరిగిందో మేము తీసుకుంటాం, ఎదురెదురుగా కూర్చొని మాట్లాడదాం ఎవరు ఎంత డెవలప్ చేశారన్నది. ప్రతిదీ కూడా ఇలాగే చేస్తున్నారండి. ఈరోజు వీకర్ కాలనీస్ అని చెప్పి గవర్నమెంట్ దగ్గర దగ్గర దాదాపు సుమారు ఏడు కోట్లు ఇచ్చింది. ఏడు కోట్లు ఈ వర్క్ కూడా ఈ మధ్యలోనే స్టార్ట్ అవుతుందని ఈరోజు కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రజలందరూ నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తుంది ఏంటంటే టిడ్కో హౌసెస్ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు, వాళ్ళకి తాళం చేతిలో పెట్టేసి వదిలేయడం కాదు, పూర్తిగా దానికి తగ్గ మౌలిక సదుపాయాలన్నీ కల్పించి water facility, electricity facility, road facility ఇచ్చి పూర్వం పాత గవర్నమెంట్లో కట్టిన వాళ్ళ పేర్లను చాలా వరకు కక్షపూరితంగా తీసేసి వాళ్ళ సెంటు జాగా వాళ్ళ ముఖాన్ని కొట్టారు. ఆ సెంటు జాగా కూడా ఆ బ్రహ్మలింగ సాధు గారు కొండ వెనకాతలు ఇచ్చారు. అది మళ్ళీ వాళ్లే నివాస యోగ్యం కాదు అని కూడా చూపించారు. వాళ్ళందరూ కూడా డైలామాలో పడి ఉన్నారు, మా డబ్బులు ఇస్తారా లేకపోతే ఇల్లు ఇస్తారా అని. దాని మీద కూడా కమిషనర్ గారు చాలా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఆగస్ట్ సెప్టెంబర్ కల్లా దీని మీద మొత్తం అంతా ఒకసారి చర్చ జరిపి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వడం, అనర్హులైన వాళ్ళకి డీడీలు రిటర్న్ చేయడం అన్నది కూడా జరుగుతుందని చెప్పారు. అలాగే మా స్పీకర్ AYYANNAPATHRUDU గారి చొరవతో కలెక్టర్ గారిని అడిగి స్పెషల్ గ్రాంట్ కోటి రూపాయలు తీసుకురావడం జరిగింది. అది కూడా అన్ని వార్డులకి సమంగానే ఇచ్చారు. మీకు చెప్తున్నానంటే మీ వార్డులే మీరు ఇచ్చేసుకున్నారంటే మా వార్డుల్లో కూడా మాకు కూడా కొన్ని వార్డులు తగ్గించారు. ఎందుకంటే అభివృద్ధి అనేది ఎక్కడ అవసరం అనేది తెలియాలండి. అది తెలుసుకునే నాయకుడు ఎవరంటే AYYANNAPATHRUDU గారు. ఏదో ఇల్లు కౌన్సిలర్ అడిగేశాడు, లేకపోతే మా కౌన్సిలర్ ఉన్నాడు ఇవ్వాలని కాదు, ఆయనకు తెలుసు. ఆయన తిరిగారు, నర్సీపట్నం మొత్తం తిరిగి చూశారు, అమ్మగారు తిరిగి చూశారు. వాళ్ళకి ఏ వార్డులో ఏ రోడ్డు అత్యవసరం కావాలో వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఈ అభివృద్ధి చూస్తే మాకు చాలా ఆనందకరంగా ఉంటుంది. మీకు తెలిసిందో ప్రతి ఎజెండాలోని కూడా కోటి రెండు కోట్ల రూపాయలు వర్కులు ఇస్తున్నారండి. ఈ పది నెలల నుంచి పదకొండు నెలల నుంచి కూడా మీరు చూసారో లేదో, ఎప్పుడు వర్క్లు ఎప్పుడు వస్తాయని రైతు వర్షం వైపు చూసినట్టు మేము ఎప్పుడు నిధులు వస్తాయని చూసేవాళ్ళం. అటువంటిది ప్రతి ఎజెండాలోని కూడా దాదాపు కోటి రూపాయల వరకు ప్రతి ప్రతి ఎజెండాలో వస్తుంది. దీని ప్రకారం చూస్తే నర్సీపట్నం అతి త్వరలోనే చాలా తొందరగా అభివృద్ధి కనబడుతుంది. ఆల్రెడీ అభివృద్ధి చేస్తున్నాం, ఇంకా చేస్తాం. దీనికి ఏంటంటే దీన్ని ఓర్వలేక లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు చెప్పి ఈరోజు రసాబస చేయడానికి ప్రోగ్రామ్ని చూశారు. అలాగే పాత గవర్నమెంట్లో సెంటు జాగా ఇచ్చేవారు, అది కూడా చాలా దూరంగా ఇచ్చి ప్రజలకు ఉపయోగపడకుండా ఎలా ఇచ్చారన్నది తెలియకుండా ఎలా పడితే అలా ఇచ్చారు. దాన్ని కూడా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సెంటు జాగా ప్రజలకు చాలలేదని చెప్పి దాన్ని రెండు సెంట్లకు పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే స్థల సమీకరణ కూడా చేసి నర్సీపట్నం మున్సిపాలిటీలో మిగిలిన పేదలు ఎవరైనా అయితే ఉన్నారో వాళ్ళందరికీ రెండు సెంట్ల జాగా ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు మీకు లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు ఈ రోజు మధు గారు ఒకటే ఛాలెంజ్ చేశారు, మీరు అభివృద్ధి చేస్తుంటే మీరు ఎంత చేశారు, ఎంత తెచ్చారు పట్టరండి త్రూ పేపర్ ద్వారా, మేము పేపర్ ద్వారా వస్తామని చెప్పాం. అలాగే ప్రతిదీ కూడా ఈ రోజు ఈ రోడ్లు కానీ ఇప్పుడు కాంట్రాక్ట్ కొన్ని కాంట్రాక్టర్లు కానీ ప్రతిదీ కూడా ఒకటి one by one one by one మేము చేసుకుంటూ వస్తున్నాం. ఖచ్చితంగా మేము వచ్చి ఇంకా జూన్ పన్నెండు వస్తే వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లోనే చాలా వరకు చేసాం. ఇంకా AYYANNAPATHRUDU గారు చొరవ తీసుకొని ఇంకా చేసే అవకాశాలు ఉన్నాయి. Thank you, thank you very much.